కాంగ్రెస్ పార్టీ గెలిపోయటమో లేవో కానీ మీలో ఉన్నటువంటి, మీలో గెలిచి పదవులు అనుభవించినటువంటి వాళ్ళే నలభై సీట్లే వస్తాయని చెప్తే కాంగ్రెస్ టీఆర్ఎస్ గంతులేదా మరి?
అంటే దీంట్లో ఏంటంటే ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, వారు పార్లమెంటు సభ్యులు మరియు స్టార్ కంపెనీంగ్ చైర్మన్ కూడా. వారికి ఒకటి విజ్ఞత ఏంటంటే ఎప్పుడైతే టీపీసీసీ అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు నియామకం జరిగినప్పటి నుండి కూడా సమస్యలతోన కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా కలహాలు సృష్టిస్తున్నారు. కొంతమంది సీనియర్స్ మాత్రము స్పష్టంగా కనబడుతుంది. రాష్ట్రంలో ఈరోజు రాహుల్ గాంధీ గారు ఆ జోడో యాత్ర కంప్లీట్ అయిన తర్వాత, ఆయన ముగింపు తర్వాత దేశవ్యాప్తంగా కూడా హాత్ సే హాత్ జోడో యాత్రని కంటిన్యూ చేద్దామనేటువంటి ఆలోచనతోనని రాష్ట్రాల్లో కూడా పిలుపునివ్వడం జరిగింది. దాని సందర్భంగానే రాష్ట్ర రథసారథి రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆజ్ఞాపించాడో దానికి డిస ఈ మాసం ఆరవ తేదీ రోజున ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఆ రోజు వస్తున్నటువంటి ప్రజానీకాన్ని విపరీతమైనటువంటి ప్రోత్సాహం జరుగుతుంది చూసి అశేష ప్రజానీకం కూడా రావడం, వారి సమస్యలు చెప్పడం, అదే సమయంలోనే రాష్ట్ర అసెంబ్లీ నడుస్తున్నప్పుడు కూడా పోడు భూముల విషయంలోని ఆ రోజు కుర్చేసుకొని నేను ఆ పోడు భూముల సమస్యను తీరుస్తా అని చెప్పిండు ఉద్యమం ముందల, ఎందుకు చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు గట్టిగా అడిగితే ఇప్పుడు మొన్న జరిగిన అసెంబ్లీలో కూడా పోడు భూములను ఖచ్చితంగా నేను పరిష్కారం చేస్తామని చెప్పేటువంటి ఆయన చెప్పడం జరిగింది అసెంబ్లీలో. అంటే ఈరోజు రాష్ట్ర స్థితిగతుల గురించి పాదయాత్రలో ప్రజలు చెప్తున్న దాని అంతటిని కూడా గమనించి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వణికిపోతుంటే అంతర్గతంగా కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారు ఈరోజు చేసినటువంటి వాక్యాలు, ఈయన ఏదో చిలక జోస్యం చెప్పినట్టు, లేకపోతే బ్రాహ్మణులు ఏదో జోస్యం చెప్పినట్టు, కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నలభై సీట్లే వస్తాయి, హంగు ఏర్పడుతుంది కనుక టీఆర్ఎస్తోనే మనం కలిసిపోతే మంచిదనేటువంటి సంకేతాలు ఇవ్వడంలోన దీనిలో ఖచ్చితంగా ఆయన లోపాయికారి ఒప్పందంతోన బీఆర్ఎస్ ప్ర బీఆర్ఎస్ ప్రభుత్వంతోన లేకపోతే భారతీయ జనతా పార్టీతో కానీ వారి మాటల్ని ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉండి చెప్పడం అనేది కాంగ్రెస్ కార్యకర్తలందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. తప్పకుండా ఇలాంటి మాటలు మళ్ళొకసారి మాట్లాడితే అధిష్టానం తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మా మనోభావం చెప్తున్నాం.